హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మా తోటలో పూసిన మొత్తం చామంతులన్నీ చూపిస్తాను. కొన్ని నేల మీద వేసుకున్నాను, కొన్ని గోళాల్లో నాటుకున్నాను. చూసారా, ఇది తెలుపు రంగు చామంతి. ఇది కొంచెం బటన్ చామంతిలా ఉంటుంది. చాలా ముద్దుగా దగ్గరగా పూస్తాయి ఈ పువ్వులు అనేవి.
ఈ తెలుపు రంగు చామంతులు ఇంకా కొన్ని పూయాలి. ఇవి ఎల్లో కలర్ చిట్టి చామంతులు అండి. దమ్మిడి చామంతులు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటాయి, కానీ రెక్కలు చిన్న చిన్నగా ఉంటాయి. వాటిలోనే ఇది ఇంకో రంగు, తెలుపు రంగు. ఇలా మధ్యలో ముద్దగా గ్రీన్ కలర్లో పూస్తుంది. ఇది అన్నిట్లో ఈసారి చాలా ఎక్కువ పూసాయండి. నాకు తెలిసి 150కి పైగా పువ్వులు పూసాయి ఒకే చెట్టుకి. నేనైతే పూసినప్పటి నుంచి ఒక్క పువ్వు కూడా తెంపలేదు. వారం రోజులైనా ఇలానే వాడిపోకుండా ఉన్నాయి. ఈ పువ్వు పూసినప్పుడు డార్క్ ఆరెంజ్ కలర్లో పూస్తుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత లైట్గా బ్రౌన్ షేడ్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. అసలు తెంపాలని కూడా లేదు, అంత అందంగా ఉన్నాయి చెట్టు నిండా. ఈ చామంతులు పెంచుకోవడం చాలా సులభం అండి. ఇక్కడ కిందన చిన్న చిన్నగా ఉన్నాయి కండండి, అవి నాటుకున్నా కూడా మొక్కలు అనేవి వచ్చేస్తాయి. మీరు ఎప్పుడైనా ఈ చామంతులు నాటుకోవాలంటే ఆగస్టులో తెచ్చుకొని నాటుకోండి. అప్పుడు మనకి చక్కగా డిసెంబర్ జనవరికి అనేవి పువ్వులు అనేవి వచ్చేస్తాయి. దీనికైతే నేను ఆవు ఎరువులు ఎక్కువ వేసుకుంటానండి. మనం ఈ మొక్క నాటుకున్నప్పుడే కొంచెం కోకోపిట్ వెర్మి కంపోస్ట్ కలిపి మట్టిలో వేసుకోండి. దానివల్ల దీనికి బలం ఎక్కువగా ఉండి పువ్వులు అనేవి ఎక్కువ పూయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఈ చామంతులన్నీ నేను ఒకేసారి కొనుక్కున్నవి కాదండి. ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని మొక్కలు దాచుకున్నాను, కొన్ని కొన్ని అప్పుడప్పుడు కొంటూ ఉన్నాను. హైబ్రిడ్ చామంతులు అయితే ఇన్ని ఎక్కువ పూయవండి. నేను ఈ మధ్యన చాలా హైబ్రిడ్ చామంతి మొక్కలు కొనేసి పెంచాను, కానీ అవి వెంటనే చనిపోతున్నాయి. మనం బయటన హైబ్రిడ్ చామంతులకి ఎక్కువ పువ్వులు పూసాయని చెప్పేసి మొక్కలు తీసేసుకుంటాం. అలా అయితే మీరు కూడా తీసుకోవద్దు, అవి వెంటనే చనిపోతున్నాయండి. బ్రతకడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి వాటికి. అప్పట్లో నా దగ్గర రకరకాల చామంతులు ఉండేవండి. ఇప్పుడైతే అవేమీ లేవు, కొన్నే బ్రతికాయి. మా అమ్మగారు ఎంతో ఇష్టంగా ఈ మొక్కలు అనేవి పెంచుకున్నారు. వాటి వల్లనేమో ఎంత అందంగా గోబుగా పూసాయి. నేనైతే ఎక్కువగా నాటు చామంతి మొక్కలే వేసుకున్నానండి. అందుకే నాకు పువ్వులు అనేవి ఎన్ని ఎక్కువ పూసాయి. ఈ తెలుపు బటన్ చామంతి ఉంది కదా, ఇందులోనే నా దగ్గర ఎల్లో కలర్ ఉందండి. ఆరెంజ్ కలర్ చామంతులు ఉన్నాయి కదా, దీనిలో ఒకటి పర్పుల్ కలర్, ఇంకొకటి మెరూన్ కలర్ కూడా ఉన్నాయి. అవన్నీ నేను నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
ఈ ఎల్లో కలర్ దమ్మిడి చామంతి పువ్వులు ఉన్నాయి కదా, ఇవైతే చాలా ఎక్కువ రోజులు ఉంటాయి, అంత ఫాస్ట్గా వాడిపోవు. చామంతులు ఏవైనా సరే ఎక్కువ రోజులే ఉంటాయండి. సీజన్ ఉన్నంత వరకు మనకి చామంతి పూలు పూస్తూనే ఉంటాయి. ఇంకా సీజన్ అయిపోయిన తర్వాత అయితే పుయ్యవు, మళ్ళీ మనకి శీతాకాలంలోనే పూస్తాయి. ఈ పువ్వులన్నీ చూసాక నాకైతే చాలా ఆనందం వేసింది. మీకు కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.